ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. మునులు నిష్కళంకమైనటువంటి వేనుడి భుజాలను మధించారు. ఆ మిథునం వల్ల కవలలుగా ఒక మగపిల్లవాడు, ఆడపిల్ల ఉద్భవించారు. మగపిల్లవాడు శ్రీ మహావిష్ణువు అంశ అని, ఆడపిల్ల ఆయన వక్షస్థల నివాసిని అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అంశగా వారు గుర్తించారు. శ్రీ మహావిష్ణువు అంశ అయిన పిల్లవానికి పృథువు అని, శ్రీ మహాలక్ష్మి అంశ అయిన ఆడపిల్లకు అర్చి అని పేరు పెట్టారు. బ్రహ్మ సరస్వతీదేవి, శ్రీహరి లక్ష్మీదేవి, ఈశ్వరుడు పార్వతీదేవి, ఇంకా సకల దేవతలు, సముద్రాలు, నదులు, పర్వతాలు, ఋషులు, మునులు మొదలైన వారంతా కూడా అఖండ సంపత్తులు వారికి బహుకరించారు. పృథు మహారాజును అర్చిని స్తుతించసాగారు. పృథు మహారాజు నవ్వుతూ, నేను బాలుణ్ణి, నన్ను మీరు ఇలా స్తుతించడానికి కారణం ఏమిటి అని అడిగాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం పదహారవ అధ్యాయం. సూతులు పృథువును ప్రశంసించుట. మైత్రేయుడు భాగవత కథని కొనసాగిస్తున్నాడు. పృథు మహారాజు ఈ విధంగా వారిస్తూ ఉన్న గాయకులు మునుల ప్రేరణతో రాజుగారి అమృతతుల్యమైన మాటలతో ప్రసన్నులై స్తుతించసాగారు. మీరు మీ మాయతో అవతారం ధరించారు. మీరు సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపులే. అందువలన మీ చరిత్ర వర్ణించే సామర్థ్యత మాకు లేదు. ఎందుకంటే మీ చరిత్రని వర్ణించడానికి బ్రహ్మాదుల బుద్ధి కూడా భ్రమకు లోనవుతుంది. ఓ పృథు మహారాజా, మీరు ధర్మాన్ని నడిపించే వారిలో శ్రేష్ఠులుగా వాసికెక్కుతారు. లోకంలో ధర్మాన్ని మీరే నడిపిస్తారు. అంతేకాదు, ధర్మరక్షణార్థం అపరాధులని మీరు దండిస్తారు. కాలం బాగున్నప్పుడు ప్రజల వద్ద పన్నులు వసూలు చేస్తారు. దుర్భిక్షం వస్తే మీరే ప్రజలకి ధన సహాయం కూడా చేస్తారు. అన్ని ప్రాణులని సమాన భావంతో చూస్తూ సూర్యుడితో సమానంగా తమ ప్రతాపాన్ని చాటుతారు. మీరు దీనులని, దుఃఖితులని ఆదుకుంటారు. అయినా వారి అపరాధాల వల్ల భూమికి వారు భారమైనప్పుడు మీరు సహించరు.
చంద్రుడితో సమానంగా ఉన్న ముఖారవిందంతో, అమృతమయమూర్తిగా అనురాగం నిండిన దృష్టితో, ఇంకా మనోహరమైన చిరుమందహాసంతో మొత్తం జగత్తుని తృప్తిపరుస్తారు. వేనరూపమైన అగ్నిని మధిస్తే ఆవిర్భవించిన ఈ పృథురూపమైన ఈ అగ్నిని ఏ శత్రువు చల్లబరచడానికి సమర్థుడు కాలేడు. అన్ని ప్రాణుల లోపల వెలుపల జరిగే అన్ని కార్యాలని మీ దూతల ద్వారా తెలుసుకుంటూ మీరు అన్ని జీవులకు సదా అండగా ఉంటారు. ఈ పృథు మహారాజు దృఢవ్రతుడు, సత్యవాది, బ్రాహ్మణ్యుడు, వృద్ధ జనుల సేవకుడు, అన్ని జీవులకు శరణాగతుడు, మానాన్ని కాపాడేవాడు, దీనజనులకు దయాసముద్రుడుగా ఖ్యాతి గడిస్తాడు. ఈ పృథు మహారాజు సరస్వతీ నది ఆవిర్భవించిన ప్రదేశంలో వంద అశ్వమేధ యజ్ఞాలు చేస్తాడు. ఈయన వందవ యజ్ఞం పూర్తయ్యేటప్పుడు ఇంద్రుడు భయంతో తన యజ్ఞాశ్వాన్ని అపహరించుకుపోతాడు. అప్పుడు ఈ పృథు మహారాజు సమీపంలో ఉపవనంలో విరాజిల్లుతున్న సనత్కుమార మునిని ఒంటరిగా చూసి శ్రద్ధతో ఆయనను ఆరాధించి, ఏ జ్ఞానంతో పరబ్రహ్మ ప్రాప్తి కలుగుతుందో సాక్షాత్తు అటువంటి నిర్మల జ్ఞానాన్ని పొందుతాడు. ఎక్కడెక్కడ ప్రజలు మహాపరాక్రముడైన ఈ పృథు మహారాజు మహిమని తమ మధుర వచనాలతో ప్రసిద్ధి చేస్తారో అప్పుడు ఆయన తన పరాక్రమ కథని తన చెవులతో శ్రవణం చేస్తాడు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది పదహారవ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని పదిహేడవ అధ్యాయం పృథ్వీని వధించుటకు పృథు మహారాజు యత్నం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.